అందరికీ వందనాలు. పరలోకంలోని సువర్ణం కలిగినటువంటి ఏడు దీపస్తంభాలు ఉన్నాయి. ఆ ఏడు దీపస్తంభాల మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారు సంచరిస్తున్నారు. ఆ ఏడు దీపస్తంభాలు ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై వచనం చివరి భాగం. ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. పరలోకంలోని సువర్ణం కలిగినటువంటి ఏడు దీపస్తంభాలు ఉన్నాయి. ఆ దీపస్తంభముల మధ్యన మనుష్య కుమారుని పోలినటువంటి ఒకడు ఉన్నాడు. ఆ మనుష్య కుమారుని పోలిన వాడే యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఈ ఏడు సువర్ణ దీపస్తంభాలు ఎవరు అంటే, యోహాను భక్తుడు పత్మాసు దీపంలో ఒక దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనంలోని దేవుడు ఏం చెప్తాడంటే, ఆసియాలో ఉన్న ఏడు సంఘాలకి ఏడు ఉత్తరాలు రాయమన్నారు. ఎఫెసు, స్మర్ణ, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ. ఆ సువర్ణ దీపస్తంభాలు ఎన్ని ఉన్నాయి? ఆ పరలోకంలో ఏడు ఉన్నాయి. అంటే ఏడు సంఘాలు, ఏడు దీపస్తంభాలు. భూమి మీద ఉన్నప్పుడు మనందరం కూడా ఏడు సంఘాలుగా విభాగింపబడతాం. మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం భక్తిని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, దేవుడి పట్ల కనబరిచిన మన భయభక్తుల్ని బట్టి మనందరం కూడా ఏడు తరగతులుగా ఆ పరలోకానికి చేర్చబడతాం. ఆ ఏడు తరగతులే ఏడు సంఘాలు. అంటే మనలందరినీ కూడా దీపస్తంభాలుగా చెప్పబడుతున్నాం. ఈ దీపస్తంభాలంటే ఎవరో కాదు, విశ్వాసులు నువ్వు నేను మనందరమే. దీన్నే మనకి ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం, వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లు దీపస్తంభములై ఉన్నారు. చదవని వాక్యంలోని ఏడేళ్ల శ్రమల్లోని ఇద్దరు ప్రవక్తలు ఈ భూమి మీదకి వస్తారు. ఆ ఇద్దరు ప్రవక్తలు ఎవరంటే, ఒకటి మోషే, రెండు ఏలియా. వీళ్ళిద్దరు కూడా ఇద్దరు దీపస్తంభాలు. అంటే వీళ్ళిద్దరు కూడా మునుపు ఎక్కడున్నారు? ఈ భూమి మీద ఉన్న వాళ్ళే మోషే, ఏలియా. వీళ్ళందరూ కూడా పరలోకానికి చేర్చబడిన తర్వాత వీళ్ళని అక్కడ ఏమని చెప్తున్నారు? రెండు దీపస్తంభాలుగా చెప్పబడుతున్నారు. అలాగే విశ్వాసులైన మనం కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలో సింహాసనం వేసి కూర్చుంటే మనందరూ కూడా ఆయన చుట్టూ కూడా ఏడు దీపస్తంభాలుగా మనం ఆ పరలోకంలో ఉంటాం. దానినే ఇక్కడ చెప్పబడుతుంది. అంటే భూలోకంలో ఉన్నప్పుడు మానవులుగా పిలబడుతున్న మనందరం కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత దీపస్తంభాలుగా మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారితో ఉంటామని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.